మాస్క్ మెన్, హృదయ మానవ్, హరిత హరీష్ పేర్లు ఏదైనప్పటికీ కూడా ఈయన ఇచ్చే కంటెంట్ మాత్రం అసలు ఎలా తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయాం. ఫ్రెండ్స్, సాధారణంగా బిగ్ బాస్ అనేది ఎలా ఉండాలి అంటే ఒక మంచి ఆ, అన్ని రుచులు కలిసిన ఒక థాలీలా ఉండాలి. అంటే ఒక్కసారి మంచిగా అరిచేవాళ్ళు ఉండాలి, అలాగే మంచిగా గేమ్ ఆడేవాళ్ళు ఉండాలి, అలాగే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పేవాళ్ళు ఉండాలి. ఇంకా రకరకాల మనుషులు అంటే పదిహేను మందో పద్నాలుగు మందో ఎవరో ఒకళ్ళు కొంతమంది వస్తారు. వాళ్ళల్లో పద్నాలుగు మంది ఒకలాగా ఉండరు, కానీ పద్నాలుగు మంది ఒకలాగా ఉండాలని ఒక రూల్ పెడితే ఆ మనిషి ఒక నిజమైన నైజం ఎలా బయటకు వస్తుంది అనేది మ్యాటర్, అవునా? అయితే మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు నిన్న వీకెండ్ ఎపిసోడ్ అయ్యింది. అయిన తర్వాత ఏమైంది, ఆ నాగార్జున గారు ఆ, ఇమాన్యుల్ భరణి విషయంలో ఆ ఈ మాస్క్ మెన్ అంటే ఈ హరిత హరీష్ అనేవారు ఆ, వాళ్ళిద్దరిని కూడా ఆడవాళ్ళతో పోల్చినట్టు, కొంచెం ఆడవాళ్ళని డీగ్రేడ్ చేసి మాట్లాడినట్టు మాకు అనిపించింది అని చెప్పేసి ఆ, బిగ్ బాస్ హౌస్లో రితు చౌదరి తప్ప అందరూ కూడా యాక్సెప్ట్ చేశారు. అలాగే ఆడియన్స్ కూడా యాక్సెప్ట్ చేశారు. ఆడియన్స్ ఇంకో మాట కూడా అన్నారు, ఫ్లిప్ అవుతున్నారు అని చెప్పేసి అనడం జరిగింది. సో ఇక్కడ ఏమైంది, మాస్క్ మెన్ విషయంలో అడ్డంగా దొరికిపోయాడు మాస్క్ మెన్. ఓకే, అంటే ఆ ఆయన గనక ఆయన తప్పు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన తప్పు ఉందనుకోండి, నీ తప్పు ఉంది అంటే నువ్వు తప్పు, నా గురించి తప్పు అని చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు అని చెప్పేసి ఆ మాటను అట్లా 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 ఆయన ఫ్లిప్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఇందాక అంతెందుకు, ఇందాక తను సారీ ఇందాక రితు వచ్చేసరికి తనని నామినేట్ చేసింది లైవ్లో, నామినేషన్స్లో లైవ్లో నామినేట్ చేసింది. నామినేట్ చేసినప్పుడు ఏమందంటే, ఏమండి మీరు గేమ్ బాగా ఆడుతున్నారు, మీ మీద నాకు రెస్పెక్ట్ ఉంది, ఓకే, కానీ మీరు ఆటను గివ్ అప్ ఇచ్చేసేసి ఓకే ఫుడ్ తినకుండా ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. ఈ మీరు ఎన్నో చూసి బయ ఇక్కడికి వచ్చారంటున్నారు కదా, మరి అలాంటప్పుడు ఎందుకండి గివ్ అప్ ఇచ్చేస్తున్నారు? అన్ని ఎక్స్పీరియన్స్తో పాటు ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్. మీరు ఏమైనా తప్పు ఉంటే మీరు బిగ్ బాస్తో మాట్లాడండి, లేకపోతే ఒక మీరు తనుజ అంటే మీకు పడట్లేదు, లేకపోతే మీకు ఆమెతో ఇబ్బంది ఉందంటే మిగతా పదమూడు మంది ఉన్నారు వాళ్ళతో మాట్లాడండి అంటే, తనని పాపం నాగ్ సార్ దగ్గర సపోర్ట్ చేసిన ఈ రితుని కూడా ఇతను చాలా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. అయితే ఇంకా ఆ అమ్మాయికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏడ్చేసింది అనమాట. తనేదో చిన్నగా అల్లరిగా కొంచెం ఫన్నీగా ఫంకీగా చేసుకుంటున్న పనుల్ని కూడా ఈయన నువ్వు చేసింది తప్పు, నువ్వు అల్లరి అల్లరి అనుకుంటూ మా దగ్గరికి వచ్చేసావు, నీ వల్ల మొత్తం పద్నాలుగు మందికి గొడవలయ్యాయి అని చెప్పేసి చెప్పడం చాలా తప్పుగా అనిపించింది. ఎందుకంటే అన్ ఎవ్వరూ కూడా తన గురించి స్టాండ్ తీసుకోని సమయంలో నాగ్ సార్ ముందు ఫస్ట్ వీక్లోనే, అంటే హోస్ట్ ముందు అంత గొప్పగా స్టాండ్ తీసుకోవడం అంటే రితు బాగా చేసింది. అంటే పాపం తనకు అనిపించింది తను చెప్పింది. అవతల వ్యక్తి ఎవరనేది ఏంటనేది పక్కన పెట్టేస్తే తను ఒక స్టాండ్ తీసుకుంది. ఆ ఆ స్టాండ్ తీసుకోవడానికైనా తను యాక్సెప్ట్ చేయాలి కదా! ప్లస్ ఆమె నామినేషన్ రీజన్ ఏం చెప్పిందంటే, ఏమండి ఇలా మీరు ఫుడ్ తినకుండా ఉంటే మాకు బాధగా ఉంటుంది. మరి ఇంత చెప్తున్నాడు ఈయన, నా ఇష్టం మీరు ఆహ్, మీ మీకు నచ్చినట్టు ఉండడానికి నేను రాలేదని ఆయన అంటున్నాడు కదా! మరి మీకు గుర్తుందా ఫస్ట్ డే ఇమాన్యుల్ ఫుడ్ తినలేదని చెప్పేసి నేను కూడా ఫుడ్ తినను అని చెప్పేసి ఆయన బిగ్ బాస్ దగ్గరికి ఫుడ్ పెట్టేసి బిగ్ బాస్ నాకు ఇవ్వండి అని చెప్పేసి కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకుని తుడిచేసుకున్నాడు. మరి ఇమాన్యుల్కిను హరిత హరీష్కి ఏంటి సంబంధం? అంటే బిగ్ బాస్ హౌస్ మేట్ అనే కదా ఆయన కూడా అక్కడ అక్కడ స్పందించాడు. ఇప్పుడు మరి రితు కూడా ఒక Bigg Boss house mate one week, ఇంకా అప్పటికి ఇంకా వన్ డేనే, ఇప్పుడు ఇంకా వన్ వీక్ దాటి నైన్ డేస్ టెన్ డేస్ అవుతుంది. అలాంటప్పుడు మరి రితు కూడా ఏమండి మీరు అలాగా ఏమి తినకుండా అంటే నేను అసలు మంచినీళ్ళు కూడా ముట్టను, ఆ? నేను ఏం చేయను, నేను గివ్ అప్ ఇచ్చేస్తున్నాను, నేను ఈ బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? తను నిజంగా తప్పు చేస్తే నేను తప్పు చేయలేదు అని తనకు తాను ప్రూఫ్ చేసుకోవాలి. అదే కదా లాస్ట్ నా నిన్న నాగర్ సార్ కూడా చెప్పారు, హరిత హరీష్ అనేది నువ్వు తెప్పించుకోవాలి, నువ్వు పిలిపించుకోవాలి అనేసి. అవన్నీ వదిలేసి ఎవరో ఏదో మాట అన్నారు అంటే అంటారు, మనుషులు అనేవాళ్లే అంటారు. బిగ్ బాస్ అంటేనే అనడానికి ప్రిపేర్ అయి ఉండాలి. గొప్ప గొప్ప విన్నర్లు అభిజిత్, ఆ సన్నీ లాంటి వాడు కూడా ఆ పద్నాలుగు పదిహేను వారాల పాటు ఏదైతే వాళ్ళు ఉంటారో చాలా నరకం అనుభవిస్తారు వాళ్ళు ఆ స్టై టైంలో కూడా. ఉత్తినే కప్పు రాదు, ఉత్తినే ట్రోఫీ రాదు, ఉత్తినే డబ్బులు రావు, ఉత్తినే బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిపోరు. బిగ్ బాస్ మీద నాకు అంత ప్రేమ ఉంది, నాకు ఇంత ప్రేమ ఉంది అన్నవాడు మరి ఇదంతా ఎందుకు చేశాడు? నిజంగా ఈరోజు రితు చెప్పింది తప్పైతే మరి ఆ రోజు ఇమాన్యుయల్ కోసం తను ఎందుకు చేశాడు అలాగా? తప్పే కదా. అంటే తిను చేస్తే అది గేము, పక్క వాళ్ళు చేస్తే అది క్రైము, అంతేనా? సరే ఇదంతా పక్కన పెట్టేస్తే తను ఏదైతే ఏ ఫుడ్ తీసుకోవటం లేదు, మంచినీళ్ళు కూడా తిన్ అంటే మొన్నటి వరకు తను ఏమన్నాడు, నేను ఓమాడ్ చేస్తున్నాను అంటే వన్ మీల్ ఏ డే. సాధారణంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు, డయాబెటిక్స్ తగ్గాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటేనండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక్క పూట మాత్రమే ఘన భోజనం చేస్తారు. అంటే మంచిగా కూర, పప్పు, అన్నం అలా ఏది ఉంటే అది కడుపు నిండా భోజనం చేస్తారనమాట. ఆ టైంలో వాళ్ళకి డైటింగ్లు గీటింగ్లు ఏం అక్కర్లేదు, కానీ ఆ ఒక్క పూట మాత్రం తృప్తిగా భోజనం చేస్తారు. అయితే మార్నింగ్ వచ్చేసరికి అంటే మార్నింగ్ లిక్విడ్స్ కానీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏది ఉంటే అది తీసుకుంటూ ఉంటారు. ఇది ఓమాడ్ పద్ధతి అనమాట. అయితే ఇది తను ఫాలో అవుతూ తన సెల్ఫ్గా తను డైటింగ్ చేసుకుంటూ ఇప్పుడు నామినేషన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమంటున్నాడు, నాకు ఫస్ట్ డే నాకు ఒకళ్ళు ఫుడ్ పెట్టారు, నేను ఏడ్చుకుంటూ తిన్నాను, రెండో రోజు ఉడకని బెండకాయ పెట్టారు, అయినా నేను ఏడ్చుకుంటూ తింటున్నాను అని అంటున్నాడు ఆయన. అంటే ఆయనకి ఫుడ్ నచ్చకపోతే ఓనర్సే కదా ఆయన, ఆయన ఓనరే కాబట్టి ఆయన కాకపోయినా శ్రీజాకో, ప్రియాకో, మనీష్కో ఎవరికో ఒకరికి చెప్పి తనూజ గారు సరిగ్గా చేయటం లేదు, నాకు ఇలా వద్దు, నేను తినలేకపోతున్నాను అని చెప్తే సరిపోయి ఉండేది. అలా కాకుండా పంతానికి పోతున్నాడు ఆయన. అయితే బిగ్ బాస్ ఏం చేశాడంటే ఈయన్ని కన్ఫెషన్ రూమ్కి పిలిచాడు. కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత అక్కడ ఆయన బిగ్ బాస్ అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగిందంట మోస్ట్లీ. ఎందుకనంటే బిగ్ బాస్లో ఉన్నప్పుడు కొన్ని రూల్స్ పాటించాలి. ఆయన ఏదో సన్నపడ్డం కోసము, ఆయన ఏదో చేయడం కోసం భోజనం మానేసేసి అదేమో ఈ బిగ్ బాస్ ఇంటి సభ్యుల మీద తోసేయటము, లేకపోతే తన మీద తానే తోసేయటం, తన గేమ్ మీద తోసేసుకోవటము, ఇవన్నీ చేయడంతో అక్కడ ఉన్న వాళ్ళందరి హార్మనీ దెబ్బతింటుంది ఖచ్- ఖచ్చితంగా. శ్రీజ రెండు సార్లు మూడు సార్లు బ్రతిమలాడింది, పెట్ తినమని చెప్పింది, అయినా కూడా వినట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? తినాలి. తను తిని తింటూ గేమ్ ఆడుతూ తనను తాను ప్రూఫ్ చేసుకోవాలి. ఎక్కడైనా తేడా వస్తే మాట్లాడాలి. అంతేకాని నేను అన్నం తినను, నీళ్లు తాగను, పచ్చి గంగ ముట్టను అని చెప్పేసి తనకు నచ్చినట్టు తన నోట్లో నోరు పారేసుకోవడం కరెక్ట్ కాదు కదా. రితు విషయంలో అదే జరిగింది, తనూజ విషయంలో అదే జరిగింది. అఫ్ కోర్స్ తనూజ ఏంటంటే ఆ రోజు మేబీ తను కొంచెం చిరాగ్గా ఉందేమో ఏమో, తను ఫస్ట్ డే కదా, ఫస్ట్ డే కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత నామినేషన్స్లో కూడా అన్నపూర్ణ అది ఇది అన్నాడు. మరి ఈయన ఉంటున్నాడు అలాగా అంత సాఫ్ట్గా అన్నపూర్ణ అని ఆ, తనూజ అని అంటున్నాడు, అన్నపూర్ణ దేవిలాగా ఉండి హాస్పిటాలిటీ చూపించాలని. మరి ఈయన ఏ యాంగిల్లో అయినా ఈయన ఉంటున్నాడా? నోటికొచ్చినట్టు అరుస్తాడు, మీకు నచ్చినట్టు నేను ఉండడా ఉండడానికి ఇక్కడ రాలేదంటాడు ఏమన్నా అంటే. సో అది కాదు కదా పద్ధతి. మీరు ఏదైతే ఇస్తారో అదే మళ్ళీ నీకు వెనక్కి వస్తుంది. నువ్వు ఇవ్వలేనిది అవతల వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. సో మాస్క్ మ్యాన్కి అయితే కన్ఫెషన్ రూమ్కి పిలవడం జరిగింది, బిగ్ బాస్ మాట్లాడడం జరిగింది. సో ఆయన కనుక మాట వినకపోతే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోయే అవ- ఇది కూడా ఉంటుంది. రెడ్ కార్డ్ ఇచ్చి పంపిస్తారు అనమాట బయటికి. ఎందుకంటే బో తిండి తీసుకోకపోవడం అనేది అసలు నా it's it's not a normal thing అనమాట. అందుకని సో ఇక్కడ మనం ఏం అనుకోవాలంటే ఈ మాస్క్ మ్యాన్కి బేసిక్గా మెచ్యూరిటీ రావాలి. మెచ్యూరిటీ రావడం అంటే ఏంటంటే గేమ్ని గేమ్ లాగానే ఆడాలి. గేమ్ దగ్గర చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి, లేదంటే స్ట్రాటజీ వాడాలి. అంతేకాని తను తాను తనకు తాను డైటింగ్ చేసుకుంటూ పక్క వాళ్ళ మీద నింద వేసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు.